తెలుగు ఇండస్ట్రీని టాప్ లెవెల్లో దేశం గర్వించదగ్గ రేంజ్కి తీసుకెళ్లిన హీరోలలో ముందు వరుసలో ఉండేది అలనాటి హీరో నందమూరి తారక రామారావు. అలాంటి ఎన్టీఆర్ తన కూతుర్ని Chandrababu నాయుడుకిచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత మళ్లీ Chandrababu నాయుడు మెల్లిమెల్లిగా టీడీపీ పగ్గాలు చేతపట్టి చివరికి ఆయన కూడా ఏపీ సీఎం అయ్యారు. Chandrababu కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి పార్టీలోకి ఆహ్వానం పలికారు. అయితే ఆయన పెళ్లికి సంబంధించిన Chandrababu నాయుడు ఆహ్వానించిన పెళ్లి పత్రిక ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎన్టీఆర్ కూతురు భువనేశ్వరితో నా పెళ్లి అని Chandrababu నాయుడు స్వయంగా ఆహ్వానిస్తున్నట్టుగా ఈ కార్డులో ఉంది. Chandrababu మరియు భువనేశ్వరిల పెళ్లి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదవ తేదీన చెన్నైలో అంగరంగ వైభవంగా జరిగింది. అప్పటికే Chandrababu నాయుడు ఏపీ కాంగ్రెస్ సర్కార్లో సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు. ఎన్టీఆర్ సినిమాల్లో టాప్ హీరోగా ఉన్నారు. దీంతో వీరి పెళ్లికి పలు రాజకీయ ప్రముఖులతో పాటు సినిమా స్టార్లు కూడా వచ్చి వధూవరులను ఆశీర్వదించారు. ఇక Chandrababu కట్న కానుకల విషయానికొస్తే Chandrababu కట్నం గురించి అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ ఆయన ఒక్క రూపాయి కూడా కట్నం తీసుకోకుండా వివాహం చేసుకున్నారట. Chandrababu అడిగిన సందర్భం లేదు, ఎన్టీఆర్ ఇచ్చిన సందర్భం కూడా లేదట. కానీ వివాహం మాత్రం చాలా గ్రాండ్ గా జరిగిందని తెలుస్తోంది. Chandrababu స్వయంగా తన పెళ్లికి ఆహ్వానం పలికేందుకు పెళ్లి పత్రిక పసుపు రంగు కార్డుపై పచ్చని రాతతో రాసి ఉన్న కార్డు సోషల్ మీడియాలో ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది.